Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వర్షని చూసి సిద్ధార్థ్ అలాగే ఇక ప్రేరణ ఇద్దరు కూడా ఎవరు అని ఇంకా ఘనాని అడగడంతో ఘన, మీ ఇద్దరి మధ్యలో ఎట్లాంటి సంబంధం ఉందో మా ఇద్దరి మధ్యలో కూడా అటువంటి సంబంధమే ఉంది అని చెప్పి ఇక ఘన అయితే వాళ్ళకి సమాధానం చెప్తాడు. ప్రేరణ చూడు, మా ఇద్దరి మధ్యలో కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే ఉందని ఇక ప్రేరణ చెప్పడంతో మేం కూడా ఫ్రెండ్సే అని అనుకుంటూ అక్కడి నుంచి ఆ అమ్మాయిని ఇక తన బంధువుల దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక తననైతే అందరికీ కూడా వర్ష అని, తన నా ఫ్రెండ్ అని చాలా రోజుల తర్వాత కలవడం వల్ల నాకు ఇక్కడికి వచ్చి విష్ చేస్తుంది అని చెప్పడంతో ఇక అందరూ కూడా వర్షని పలకరిస్తారు. ఇంకా ఘన వాళ్ళ అమ్మైతే ఘన ముహూర్తం దాటిపోతుంది, త్వరగా ఉంగరాలు తీయి అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక ఘన అయితే చూసావుగా చూసావుగా వర్ష, మా అమ్మ ఇదంతా ఏర్పాటు చేసింది, ఇప్పటికైనా నన్ను నమ్మావు కదా అని చెప్పి ఇక ఘన అయితే వర్షతో సైగ చేసి చెప్పడంతో వర్ష కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా ఘన అయితే తన పాకెట్ అంతా వెతికి ఎక్కడెక్కడ ఉంగరాలు లేకపోవడంతో పంతులు గారిని అడుగుతాడు. ఒక్కసారిగా పంతులు గారు, బావుందయ్యా, ఇందాకే కదా అవి నా దగ్గర భద్రంగా దాచుకుంటాను అని తీసుకెళ్ళావు, మరి మళ్ళీ నన్ను అడుగుతున్నావేంటి అని అంటుంటే ఇక ప్రేరణ చెల్లి ఆయుష్ కూడా అవును ఇందాక ఆ ఉంగరాలు నేనే తీసుకు దాచుకుంటాను అని చెప్పి మీరిందాక తీసుకెళ్లారు కదా, అదేంటి తిరిగి ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుతున్నారు అని చెప్పి ఇక ఐషు మాట్లాడడంతో ఘన తన పాకెట్లో మొత్తం వెతుక్కున్న తర్వాత ఇంకా వాళ్ళమ్మతో అమ్మా ఉంగరాలు కనిపించట్లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా ఇక జయనందన్ అయితే అదేంటి నిన్ను ఈ నిశ్చితార్థం వేడుక మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను, చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు మంజు, ఇదంతా జరిగేది కాదేమో అనిపిస్తుంది అని చెప్పడంతో అవునవును ఈ నిశ్చితార్థంలో ఏదో అపశృతి జరిగింది, అందుకే నిశ్చితార్థపు ఉంగరాలు మాయమయ్యాయి, ఈ నిశ్చితార్థం ఆపేస్తే మంచిది అని చెప్పి ఇంకా జయనందన్ సెక్రటరీ చెప్పడంతో ఒక్కసారిగా ఘన షాక్ అయిపోతాడు. ఇక ఘనాన్ని ప్రేమించిన వర్ష మాత్రం చాలా ఆనందపడుతుంది. అలాగే మంజు అయితే ఘన ఏంటి దంతా అని అంటుంటే అదే నాకు కూడా అర్థం కావట్లేదు అత్తయ్య గారు, ఎవరో నా పాకెట్ని కట్ చేసి పాకెట్లో ఉన్న ఉంగరాలని తీసేశారు అని చెప్పి ఇక అక్కడ ఉన్న కుమార్ని చూస్తూ కుమార్ని కొట్టడానికి తన షర్ట్ పట్టుకొని రేయ్ ఉంగరాల్ని దొంగతనం చేసింది నువ్వే అని నాకు తెలుసు, మర్యాదగా ఉంగరాలు ఇస్తావా లేదా అని చెప్పి ఇక కుమార్ని నిలదీయడంతో కుమార్, చూడండి సార్, మీరు ఎంత పోలీస్ అయితే నాకేంటి, నేను మీ ఉంగరాలు ఎందుకు తీస్తాను? ఒకవేళ నిజంగానే నేను దొంగతనం చేస్తుంటే ఈ కేఫ్లో ఎందుకు పనిచేస్తాను? ఎంచక్కా దొంగతనాలు చేసుకుంటూ బ్రతికిస్తాను కదా అని చెప్పి ఇక కుమార్ మాట్లాడుతూ ఉంటే ఇంకా గన, రేయ్ నువ్వు అలాగే ఈ ప్రేరణ వాళ్ళ చెల్లి ఇద్దరు కూడా నా నిశ్చితార్థాన్ని ఆపుతానని మాట్లాడుకోవడం నేను విన్నాను, మర్యాదగా ఉంగరాలు బయట పెడతావా లేదా అని అంటుంటే ఇక సిద్ధు, చూడు నా స్నేహితుడి మీద ఇలా చేయి చేసుకోవడం ఏ మాత్రం కూడా బాగాలేదు, అయినా నీ ఉంగరాలు తీసింది కుమారనే అన్ కుమారని సాక్ష్యం ఉందా అని చెప్పి ఇక సిద్ధు అంటుంటే దానికి ఇంకా పక్కన ఉన్న ఐశ్వర్య, అయినా ఒక ఎస్ఐ దగ్గర ఎవరన్నా ఉంగరాలు దొంగతనం చేస్తారా? మీరేమో పోలీసు, అంత ధైర్యంగా పోలీసుల దగ్గర నుంచే ఎవరైనా దొంగలిస్తారా అని చెప్పి ఇక ఐషు మాట్లాడుతూ ఉంటే ఇక పక్కన ఉన్న మంజు గారు మాత్రం, చూడు గనా, కుమార్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, తను అట్లాంటి వాడు కాదు, నువ్వనవసరంగా కుమార్ విషయంలో పొరపాటు పడుతున్నావు అని చెప్పి ఇక అనడంతో దానికి గన, ఇప్పుడు నేను ఇంతకు మించి ముందుకెళ్తే వీళ్ళందరి ముందు నేను సైకోగళ్ళ కనిపిస్తాను, ఆ తర్వాత వీళ్ళు వీళ్ళందరినీ నెత్తినెక్కించుకుంటారు అని చెప్పి ఇక గన అయితే అక్కడితో ఆగిపోతాడు. కానీ గన తల్లి మాత్రం ఉన్న పలంగా ఇలా నిశ్చితార్థాన్ని ఆపడం అంతా మంచిది కాదు అని చెప్పి తన చేతికున్న ఉంగరాన్ని తీసి, గన ఇదిగో ఈ ఉంగరాలని తన చేతికి తొడుగు అని చెప్పడంతో ఇక అక్కడే ఉన్న సుధా మాత్రం, అదేంటి మేడం మీ చేతికున్న ఉంగరాన్ని అమ్మాయి చేతికి తొడుగుతారు, కానీ అబ్బాయి చేతికి తను కూడా ఉంగరాన్ని తొడగాలి కదా అని అంటుంటే ఇక గన వాళ్ళ అమ్మగారైతే, చూడు సుధా ఏం పర్వాలేదు, ముహూర్తం టయానికి అమ్మాయి చేతికి ఉంగరం తొడిగితే సరిపోతుంది అని చెప్పి ఇక తన చేతికున్న ఉంగరాన్ని గన చేతిలో పెట్టడంతో ఇక అక్కడే ఉన్న మంజు, అది కాదండి, ఉన్న పలంగా ఇలా మీ చేతి ఉంగరాన్ని సాహితి చేతికి తొడగడం నాకు ఎందుకో నచ్చట్లేదు, ఈ నిశ్చితార్థాన్ని మరొక రోజు పెట్టుకుంటే బావుంటుందేమో, అయినా నిశ్చితార్థం మొదలైన దగ్గర నుంచి ఏదో ఒక అపశృతి వస్తూనే ఉంది, అందుకే ఈసారి పంతులు గారితో దివ్యమైన ముహూర్తం పెట్టించి అప్పుడు మళ్ళీ ఈ నిశ్చితార్థ వేడుకలు చేసుకుందాం, అంతవరకు ఇవేమీ వద్దండి అని చెప్పి ఇక సాహితి వాళ్ళ అమ్మ చెప్పడంతో సాహితి కూడా, అవునండి నాకు కూడా ఎందుకో ఈ నిశ్చితార్థాన్ని ఆపేస్తేనే మంచిదనిపిస్తుంది అని చెప్పడంతో ఇక గన కూడా మౌనంగా ఉండిపోతాడు. గన వాళ్ళ అమ్మ మాత్రం, రేయ్ ఇక్కడ నిశ్చితార్థం వద్దని ముందు నుంచి చెప్పాను, కానీ ఇక్కడ నిశ్చితార్థాన్ని పెట్టి నీ నిశ్చితార్థాన్ని నువ్వే ఆపుకున్నావు అని చెప్పి ఇక గన వాళ్ళమ్మ గనాని చెడమడ తిట్టేస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా వర్ష అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక వర్ష గణాన్ని పక్కకి తీసుకెళ్ళి గణాన్ని హత్తుకొని, గణ నాకు తెలుసు నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావో నేను అర్థం చేసుకోగలను. ఉన్న పలంగా నీ నిశ్చితార్థం జరుగుతుందంటే నేను నేను తట్టుకోలేకపోయాను. ఎలా అయినా సరే ఈ నిశ్చితార్థాన్ని ఆపాలని ఇక్కడికొచ్చాను. కానీ నీతో మాట్లాడిన తర్వాత నాకు కాస్త టెన్షన్ పోయింది. కానీ ఇక్కడ నిశ్చితార్థం జరుగుతుంటే మరొక భయం మొదలైంది. ఒకవేళ నిశ్చితార్థం జరిగినట్టు పెళ్లి కూడా జరిగిపోతుందేమోనని నేను చాలా టెన్షన్ పడ్డాను. కానీ అసలు నిశ్చితార్థమే జరగలేదు. ఇదంతా నా కోసమే కదా చేసావు అని చెప్పి వర్ష అయితే ఇక గణాన్ని హత్తుకుంటుంది. ఇక ఇదంతా కూడా కుమార్ తన మొబైల్లో వీడియో తీస్తుంటాడు. కుమార్తో పాటు అక్కడే ఉన్న సిద్ధు కూడా, కుమార్ బాగా తీరా, హెచ్డీలో తీయి, దీన్ని సాహితికి చూపిస్తే సాహితినే వీడి చెంప పగల కొట్టి ఇంకొక్కసారి ఏ ఆడపిల్ల జీవితంతోనూ ఆడుకోకుండా ఉంటుంది, ఆడుకోకుండా ఉంటాడు అని చెప్పి ఇక సిద్ధు అయితే కుమార్తో కలిసి ఇంకా గణ అలాగే తనని ఇద్దరిని కూడా వీడియో తీస్తుంటాడు. ఇక ఆ వీడియోని తీసుకెళ్లి సాహితితో మాట్లాడుతూ, సాహితి నీకు గణ గురించి ఒక నిజం చెప్పాలి, లేదు లేదు చూపించాలి అని చెప్పి ఇక సిద్ధు మాట్లాడుతుంటే సిద్ధు మాటలకి సాహితి, ఏంటన్నయ్యా గణ గారి గురించి ఏం చెప్తావు? ఆయన ఎప్పటికప్పుడు ఏదో ఒక ఇంటర్వ్యూ ఇస్తూనే ఉంటాడు, ఎంతైనా ఆయన పోలీస్ కదా అని చెప్పి ఇంకా సాహితి మాట్లాడుతూ ఉంటే సాహితి మాటలకి కుమార్, అవునవును ఆ పోలీస్ రాసలీలలు నువ్వు చూస్తే బావుంటుంది సాహితి అని చెప్పి ఇక వెంటనే మొబైల్లో వీడియోని ఆన్ చేసి ఇక సాహితికి చూపించడంతో ఒక్కసారిగా సాహితి ఆ వీడియో చూసి కోపంతో రగిలిపోతుంది. ఇక సాహితి అయితే అమ్మా అని చెప్పి మంజుకి ఆ వీడియోని చూపిస్తుంది. ఇక మంజు కూడా ఆ వీడియోని చూసి షాక్ అయిపోతుంది. ఇంకా అక్కడే ఉన్న జయనందన్, సాహితి ఏమైంది అని అంటుంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి వీడియోని చూపించడంతో అందులో ఉన్న వర్ష అయితే ఇంకా గణాని హత్తుకొని గణ రెండు చేతులు పట్టుకొని, నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావో నాకు ఇప్పుడిప్పుడే అర్థమైంది, మన ఇద్దరిని ఎవ్వరూ విడతీయలేరు అని చెప్పి ఇక గణ అలాగే వర్ష ఇద్దరు కూడా ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఒకరినొకరు హత్తుకుంటూ ఉంటారు. ఆ వీడియోని చూసిన జ జయనందన్, రే గణ నిన్ను ఎట్లా తప్పించాలా అనుకున్నాను, కానీ నువ్వు ఇంత ఈజీగా సిద్ధుగడికి దొరికిపోతావని నువ్వు కలలో కూడా అనుకుని ఉండవు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా జుట్టు కాదురా, నీ జుట్టు నా చేతిలో చిక్కుకుంది అని చెప్పి ఇంకా జయనందన్ తన మనసులో అనుకుంటాడు. సాహితి మాత్రం చాలా కోపంగా గణ దగ్గరికి వెళ్తుంది. ఇక గణ అయితే సాహితి వైపు చూసి, సారీ సాహితి, నిశ్చితార్థం ఇలా ఆగిపోతుందని అస్సలు ఊహించలేదు.
ఇక్కడ ఈ కెఫేలో నిశ్చితార్థం పెట్టుకోకుండా ఉంటే సరిపోయేదేమో అని చెప్పి ఇక ఘన మాట్లాడుతూ ఉంటే సాహితి చాలా కోపంగా ఘన చంప పగల కొడుతుంది. ఒక్కసారిగా ఘన, సాహితి ఏమైంది? నిశ్చితార్థం ఉంగరాలు నేను పోగొట్టలేదు, కావాలని ఎవరో ఈ నిశ్చితార్థం ఆగిపోవడానికి తీసేశారు అని అంటుంటే ఇక సాహితి, చెడు, ఒకవేళ ఆ ఉంగరాలు ఉన్నా నేను నీతో నిశ్చితార్థాన్ని చేసుకునేదాన్ని కాదు అని చెప్పి ఇక సాహితి అయితే ఘనతో అంటుంది. ఒక్కసారిగా ఘన, సాహితి ఏమైంది అని అంటుంటే ఇంకేమవుతుంది, నీ బండారం మొత్తం బయటపడింది అని చెప్పి ఇక సిద్ధు అక్కడికి వస్తాడు. ఇంకా జయనందన్ కూడా, ఛీ, నువ్వు ఇంత మోసగాడివని అస్సలు అనుకోలేదు, ఎంత నమ్మించావు, నిజంగానే నీలాంటివాడు నా ఇంటికి అల్లుడిగా రావడం నా అదృష్టం అనుకున్నాను, కానీ నువ్వు ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుని మళ్ళీ నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని వచ్చావా అని చెప్పి ఇక జయనందన్ దొరికిందే అవకాశమని ఘనాని చడామడా తిట్టేస్తూ ఉంటాడు. ఇక ఘన వాళ్ళ అమ్మైతే, అన్నయ్య గారు మీరు అనవసరంగా నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అని అంటుంటే ఇక మంజుల గారైతే, చూడండి వీడి గురించి తప్పుగా మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు, వీడు మంచిగా ఉంటే వీణ్ణెందుకు మేము ఇలా మాట్లాడతాం అని అంటుంటే ఒక్కసారిగా ఘన, అత్తయ్య గారు మీరు నాకన్నా పెద్దవారయ్యుండొచ్చు, కానీ వాడు వీడు అంటున్నారు అని అంటుంటే, ఏయ్ నోర్మోయ్, ఏంట్రా ఏంటి అత్తయ్య అంటున్నావు, చూడు ఇంకొక్కసారి మా అమ్మని అలా పిలిచావంటే చంపేస్తాను, చూడు ఇంతవరకు కూడా నువ్వు ఏం మాట్లాడినా నాకిష్టం లేకపోయినా సరే మౌనంగా ఎందుకున్నానో తెలుసా, నీతో సాహితి పెళ్లి చేసుకోవడానికి ఇష్టమని చెప్పిందని. కానీ ఇప్పుడు నువ్వు చేస్తున్న మోసాలని బయటపడిన తర్వాత నిన్ను ఈజీగా వదిలేస్తా అనుకుంటున్నావా? ఛీ, ఒక పోలీసు అయ్యుండి ఇట్లాంటి పని చేయడానికి సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఇక సిద్ధు మాట్లాడుతుంటే గనాకి ఏమీ అర్థం కాదు. ఏయ్, మీరందరూ కలిసి కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నారు, కావాలని ఈ సిద్ధు, ప్రేరణ, ఈ కుమార్, అలాగే ఈ ప్రేరణ చెల్లెలు నలుగురు కలిసి నా గురించి వీళ్ళతో ఏదో అబద్ధం చెప్పారు అని అంటుంటే ఇక సాహితి, వాళ్ళు అబద్ధం చెప్పలేదు, నువ్వే నువ్వే నన్ను మోసం చేశావు. మరి ఈ అమ్మాయి నీ ఫ్రెండ్ అన్నావు, మరి తనతో నువ్వు ఇంత చనువుగా ఎందుకున్నావు అని చెప్పి ఇక సాహితి అయితే ఆ వీడియోని గనాకి చూపిస్తుంది. ఒక్కసారిగా వీడియో చూసిన గనా షాక్ అయిపోతాడు. ఇక సాహితికి ఏం చెప్పాలో అర్థం కాక గట్టిగా నవ్వేస్తాడు. ఇక సాహితి అయితే గనా వైపు పిచ్చిగా చూస్తూ, ఏమైంది, ఎందుకలా నవ్వుతున్నావు అని అడుగుతూ ఉంటే ఇక గణ, చూడు సాహితి, ఇద్దరు ఫ్రెండ్స్ క్లోజ్గా ఉంటే చూసేవాళ్ళు ఇలా తప్పుగా అపార్థం చేసుకుంటారని నాకు ముందు నుంచి తెలుసు. చూడు, నేను తనతో క్లోజ్గా మాట్లాడినంత మాత్రాన తనకి నాకు ఏదో సంబంధం ఉందని చెప్పి వీళ్ళందరూ మా ఇద్దరి మధ్యలో సంబంధాన్ని అంటుకట్టేశారు. అలా అయితే ఈ ప్రేరణ అస్తమానం మీ అన్నయ్య సిద్ధు వెనక తిరుగుతూనే ఉంటుంది. మరి వీళ్ళిద్దరి మధ్యలో ఏదైనా సంబంధం ఉందా అని అంటుంటే ఆ మాటలకి ఇక సాహితి అయితే మరొక చెంపదెబ్బ కొట్టి, ఇంకొక్కసారి మా అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడితే వాళ్ళు కాదు నేనే నేనే ఊరుకోను. చూడు, నువ్వు ఈ వర్షతో మాట్లాడిన మాటలన్నీ రికార్డ్ అయ్యాయి, క్లారిటీగా విను అని చెప్పి ఇక వాల్యూమ్ని పెంచి ఇక గనా చేతికి ఇవ్వడంతో ఒక్కసారిగా అందులో ఉన్న వీడియో వాల్యూమ్ని విని షాక్ అయిపోతారు. ఇక గనా వాళ్ళ అమ్మ అయితే, రే గనా, ఏంట్రా ఇదంతా, అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు, అసలు ఏంటిది అని చెప్పి ఇక వాళ్ళమ్మ అయితే గనాని చెడమడ తిట్టేస్తుంది. సుధా, కార్తీ వెళ్ళాలి ఇక్కడి నుంచి అని చెప్పి ఇంకా గనా వాళ్ళ అమ్మ అయితే అక్కడి నుంచి కారెక్కి కూర్చుంటుంది. ఇక శేఖరాన్ని అస్సలు పట్టించుకోదు. ఇంకా సాహితీ అయితే, ఇదేంటి, కనీసం మీ అమ్మగారు మీ నాన్నని కూడా సరిగా చూసుకోవడం చేతకానట్టుంది. ఇందాకేమో వీల్ చైర్లో వదిలేసింది, ఇప్పుడేమో నిజం తెలియగానే కట్టుకున్న భర్తని కూడా వదిలేసి వెళ్ళిపోతుంది. ఇట్లాంటి కుటుంబానికా నేను కోడలుగా వెళ్ళాలనుకుంది? ఛీ, ఈ విషయం ముందుగా తెలియడం పట్టించి నువ్వేంటో అర్థం చేసుకున్నాను, లేకపోతే అన్యాయంగా నా జీవితం నాశనమై ఉండేది అని చెప్పి ఇక సాహితీ అయితే సిద్ధుని పట్టుకుని ఏడుస్తుంటుంది. సిద్ధు అయితే, అమ్మా సాహితి, నేనుండగా నీకు ఇట్లాంటి పరిస్థితి ఎందుకు రానిస్తాను చెప్పు, ఏడవకమ్మా ఏడవకు అని చెప్పి ఇంకా సిద్ధు అయితే సాహితి తల మీద చేయివేసి నిమురుతూ ఉంటాడు. ఇక జయనందన్, రేయ్ పోరా పో అని చెప్పి ఇక గనాని అక్కడి నుంచి వెళ్ళగొడతాడు. ఇక గన అయితే, కావాలని మీ అందరూ కలిసి నా నిశ్చితార్థాన్ని ఆపేశారు కదూ, ఎలా అయినా సరే సాహితి మెడలో తాళి కడతాను, రే సిద్ధు రెడీగా ఉండు అని చెప్పి ఇక గన అయితే తన మనసులో అనుకుంటాడు. అలాగే పక్కన ఉన్న వర్షతో, నువ్వనుకున్నది జరిగిపోయింది కదా, ఇంకా ఇక్కడే దిష్టి బొమ్మలా చూస్తావేంటి, పొదో అని గట్టిగా అరుస్తాడు. ఇక వర్ష కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు